Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే curd rice అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రుబ్బు పెట్టిన పప్పు అయితే అయిపోయింది, అందుకని చెప్పి ఈ రోజుకైతే పెరుగన్నం అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే అన్నం పెట్టుకొని దాన్ని ఈ విధంగా మెత్తగా కలిపేశాను. ఇప్పుడు దాంట్లోనే పెరుగు అలానే సాల్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేయడమే. దానికి ఇంకా మనం తాలింపు పెట్టుకోవాలి. ఈ curd rice కి అయితే తాలింపు కొద్దిగా ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది, అంటే పోపులు అవి కొద్దిగా ఎక్కువ వేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోతుంది కనుక ఈ కాలం ఇవే బెటరు, పెరుగన్నం గింజన్నం ఇవే అని తొందరగా అయిపోతాయి, ఒంటికి కూడా మంచిది. ఇంకెక్కడైతే పోపు అయితే పెట్టేస్తున్నాను. దానికోసం కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక దాంట్లో పోపు దినుసులు వేసుకోవడమే. నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు యాడ్ చేసుకోండి. నా దగ్గర కరివేపాకు ఉండట్లేదు, అందుకనే దేంట్లో కూడా కరివేపాకు వేయట్లేదు. ఇంక ఈ విధంగా తాలింపు పెట్టుకొని అయితే యాడ్ చేస్తాను పెరుగన్నంలో. ఈ ఎండుమిర్చితోటే మనం అన్నం అంతా తినేయవచ్చు. మామూలుగా అయినా సపరేట్గా కూడా నూనెలో ఎండుమిర్చి ఫ్రై చేసుకొని గింజన్నంతో ఇలా తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే తాలింపు పెట్టేసాను. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా పెరుగన్నంతో అయితే అయిపోయింది ఈరోజు. నేను ఇక్కడైతే పాలు స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి మర్చిపోయాను. ఈ పై వరకు ఉండేవి అన్నీ బాగా మరిగిపోయేవి అనమాట, సగం అయిపోయేవి. ఇంక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు chicken curry prepare చేద్దామని చెప్పి ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి అయితే chicken curry నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేయండి.
ఈ చికెన్ కర్రీకి అయితే ఇప్పుడు మూత పెట్టేసి ఈ లోపు నేనైతే ఈ ఖాళీ అయిన గిన్నెలు అవి ఇవి ఉంటాయి కదా, ఈ లోపు ఇవైతే క్లీన్ చేసి పెట్టేస్తాను. మా బాబు పడుకుని పోయిన తర్వాత అయితే ఈ విధంగా వాడు ఆడి ఇసిరేసిన బొమ్మలన్నీ ఈ విధంగా పెట్టేస్తాను అనమాట ఎక్కడక్కడ. ఇంకెక్కడ ఒకవైపు అయితే చికెన్ కర్రీ అయితే వాటర్ అంతా బాగా వచ్చి ఈ విధంగా ఉడికి వాటర్ కూడా దగ్గరగా అయిపోయేవి. ఇప్పుడు దీంట్లో కారము, ధనియా పౌడర్, సాల్ట్ సరిపోతే సాల్ట్ అవి యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోవడమే. వాటర్ యాడ్ చేసి ఇంకొక 3 నిమిషాలు అయితే ఉడికించేసి ఫైనల్గా గరం మసాలా వేసి అయితే స్టవ్ ఆఫ్ చేస్తాను. చికెన్ కర్రీ అయితే ఇక్కడ అయిపోయింది. అలానే ఇందా పాలు అయితే పక్కన పెట్టాను కదా, అవి అయితే పూర్తిగా చల్లారిపోయేవి. ఇప్పుడు వాటిని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈవినింగ్ దానిపై ఉన్న మీగడ అయితే తీస్తాను అనమాట. అలానే ఇంకొక వైపు చారు కూడా చేస్తాను. చారు కూడా అయిపోయింది. ఇంకా రైస్ ఒక్కటే పెట్టాలి. రైస్ పెట్టేస్తే మా లంచ్ అయిపోయినట్టే.
మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అయితే రేపటి కోసం దోశలకైతే పప్పు నానబెట్టాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇది ఈవినింగ్ అనమాట. పప్పు అది బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా కడుక్కోవాలి. ఇది పొట్టున్న పప్పు కనుక మంచిగా వాష్ చేయాలి. ఈ విధంగా అయితే వాష్ చేసుకొని తర్వాత రుబ్బి పెట్టుకుంటాను. మామూలుగా గుళ్ళు అయితే మనం మామూలు నానబెట్టేసి అవి నానాక రుబ్బు పెట్టుకోవడమే. ఇది పొట్టున్న పప్పు కనుక కొద్దిగా టైం పడుతుంది, కడగాలి, మళ్ళీ రుబ్బు పెట్టాలి. ఇది మేము పండిస్తాము, అందుకే గుళ్ళు అవి కొనమనమాట. ఇదే తెచ్చుకొని దీన్నే వాడుతాము. ఈ విధంగా పప్పునైతే కడిగేసాను. దోశలకు వేసాను కనుక బియ్యం కూడా కడిగేసి నానబెట్టాను. అది కూడా ఒక్కసారి వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఒకసారి కడిగేసాను అనమాట. కడిగేసి దీన్ని ఇంకా మిక్సీలో వేసుకొని రుబ్బుకోవడమే. కొంతమంది రుబ్బేటప్పుడు మిక్సీలో కొద్దిగా పప్పు అలానే కొద్దిగా బియ్యం యాడ్ చేసి రెండు కలిపి మిక్స్ చేస్తారు. నేనైతే మామూలు పప్పు పప్పు అలానే బియ్యం బియ్యం సపరేట్గా రుబ్బేస్తాను. రుబ్బేసి ఒక బౌల్లో వేసి ఈ రెండింటిని బాగా కలిపేస్తాను. కలిపేసి పెట్టుకుంటాను. ఈ రెండింటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటాను. ఈ విధంగా కలిపేశాక సైడ్లు కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటాను. సైడ్లు అలాగే వదిలిస్తే ఫ్రిడ్జ్లో గట్ట పెట్టేటప్పుడు గట్టిగా అయిపోద్ది. ఇది రుబ్బిన రోజు నైట్ అయితే బయట పెట్టేస్తాను. నెక్స్ట్ డే నుంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మాకు ఇది ఒక 3-4 డేస్ వస్తుంది అనమాట. ఇది ఈ రోజు నా వ్లాగు. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.